హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నైట్ వీడియో చేస్తున్నానంటే కొంచెం బిజీగా ఉండి వీడియో చేయలేదు మార్నింగ్, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు వీడియో చేయడం కారణం ఏంటంటే PM Kisan డబ్బులు 22వ విడత డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దానికోసం వీడియో చేస్తున్నాను. దీనికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న PM Kisan డబ్బులు త్వరలోనే రైతులకు కూడా పెంచబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఇస్తున్న 2000 కాక 6000 దాకానే పెంచాలని కేంద్రం అనుకుంటుంది. త్వరలోనే ఎంత పెంచుతుందో తెలుస్తుంది, బడ్జెట్ చెప్తారు. అందుకే రైతులు కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాని రన్నింగ్ అవుతుందో లేదో సరి చెక్ చేసుకోండి. అందులోటి కేవైసీ చేసుకున్న వాళ్ళకు కూడా చేసుకుంటేనే అమౌంట్ పడుతుందని కూడా కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. దీని ద్వారా ప్రజలకు, రైతులకు లబ్ధి చెందాలని కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కొన్ని చేంజ్ చేయబోతుంది. దీంట్లో అందులోటి అందరి రైతులకు కూడా చాలామందికి కేవైసీ కొందరు చేసుకోలేదని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. వీళ్ళందరూ ఖాతాని రన్నింగ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంకు పాస్బుక్ కూడా అన్నీ చెక్ చేసుకోండి. దీనివల్ల రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే PM Kisan డబ్బులు ప్రతిసారి వాళ్ళ ఖాతాలో పడాలంటే వాళ్ళు ప్రతిసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఖాతా వేరే చేంజ్ చేసుకోవాలంటే అది కూడా మండలంలో వెళ్ళి అక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులని కలిస్తే అక్కడ ఖాతా చేంజ్ చేస్తారు. పిఎం సంబంధించిన డబ్బులు కావాలంటే కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలంటే కూడా అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే చేస్తారు PM Kisan డబ్బులు రావాలంటే. దీని ద్వారా చాలామందికి లబ్ధి పొందబోతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి వేస్తున్న ఈ డబ్బులు రైతులకు వస్తుందో రావట్లేదో మీకే తెలుస్తుంది. ఈసారి కూడా త్వరగానే డబ్బులు రిలీజ్ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం PM Kisan డబ్బులు. దీని ద్వారా రైతులకు మంచి ఉపయోగం కలుగుతుంది. అందుకే ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, కేవైసీ చేసుకున్నారో చేసుకోలేదో దాన్ని మీ ఆధార్ కార్డు కూడా లింక్ ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి.
Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. Please like, subscribe.